దేకో మై రౌడీయిజం గోవిందా. చూడండి మేల్కోట ఎంత అద్భుతం చూడండి. ఆ చలువనారాయణ స్వామి గుడి ఎప్పుడు చూసినా, ఇది జూలై నెల 9వ తేదీ, కానీ మీరు మే నెలలో వచ్చినా కూడా ఇలాగే చల్లగా ఉంటుంది ప్రభు. Even May no heat no hot. Chaluva Narayana always with చలువ. రండి, ఇప్పుడు మనం ఉన్న టెంపుల్ వచ్చి నరసింహస్వామి, యోగానంద నరసింహస్వామి ఇప్పుడే దర్శనమైంది. అలాగే ప్రభు రండి, ఆ కింద ఉందిగా చెరువు, దాని పేరు కళ్యాణి అంటారు. ఇక్కడ చెరువును కళ్యాణి అంటారు కదా కర్ణాటకలో. అలాగే ఆ కొండ ఉంది కదా ఎదురుగా, దాని పేరే ధనుష్కోటి అనమాట. అలాగే మీకు ఇంకో మండపం చూపిస్తాను రండి. అంటే అక్కడ సీతాదేవికి దాహం వేస్తే బాణం వేస్తారు. అంటే యాక్చువల్ ధనుష్కోటి వచ్చి మన దాని పేరేమి రామనాథపురం, అంటే రామేశ్వరం దగ్గర ఉంటుంది. This is also called Dhanushkodi. అలాగే మీకు ఇంకోటి చూపిస్తాను. ఇటువైపు కొండ అడ్డం ఉంది, కనబడచ్చు. చూడండి కోతులు, మీ చేతిలో ఏం లేవు కదా.
ఏం లేదు.
అది దేకో గోండాయిజం అంటే అదిగో ఇలా తీసుకుని కవర్లో ఉన్నవన్నీ అదిగో తులసి తింటుంది, అది అదిగో అలా పడేస్తూ ఉంటుంది. ప్రభు ఇక్కడ రాయగోపురం అని ఒక ప్లేస్ ఉంటుంది, అదిగో కనబడుతుంది చూడండి. అక్కడ నాలుగు కొండ కాదు, ఇప్పుడు చలువనారాయణ స్వామి గుడికి ఎదురుగా స్తంభాలు కనపడుతున్నాయా?
మూడు ఉన్నాయి ఇప్పుడు.
మూడు ఉన్నాయి, ఒకటి కనపడదు. ఓకే, అక్కడే సినిమా షూటింగ్లు అవి చేస్తూ ఉంటారు. ఒక శాంపిల్ చెప్పాలంటే దళపతిలో రజనీకాంత్ శోభన రెండు స్తంభాల దగ్గర కూర్చుంటారు అక్కడే అది. సో ఈ మేల్కోట అటవీ ప్రాంతం, కొండ ప్రాంతం, ప్రశాంతమైన వాతావరణం. ఇంకెప్పుడు చూసినా గాలి ఇలా వేస్తూ ఉంటుంది, ఇలా వీస్తూ ఉంటుంది. ప్రశాంతం, చిన్న పల్లెటూరు చూడండి, ప్యూర్. మీకు శుద్ధ భక్తి కావాలనుకుంటే, మనశ్శాంతి కావాలనుకుంటే, ఆనందం కావాలనుకుంటే పుచ్చుకోండి బాబు, జస్ట్ హోల్డ్. ఆనందం కావాలనుకుంటే, భగవంతుడి యొక్క సాన్నిధ్యం కావాలనుకుంటే వెనకెళ్ళకండి. భగవంతుడి యొక్క దయ కావాలనుకుంటే ఇలాంటి చోట్లలో ఉండి చక్కగా భగవన్నామం చెబుతూ, భగవంతుడి గురించి వింటూ, చదువుకుంటూ ఇలా చూడండి చక్కగా. ఇలాంటి గోపురం దగ్గర పైన గోపురం, కింద కాపురం, అంతే. ఆనందంగా ప్రశాంతంగా ఇలాంటి చోట జీవించవచ్చు. ఇక్కడ సింపుల్ లివింగ్ ఉంటుంది, కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా భయంకరంగా ఏముండదు, పల్లెటూరు కాబట్టి. ఇక్కడ కువెంపు అని ఓ గొప్ప కవి పుట్టినటువంటి ఊరు. ఇక్కడ రామానుజుల వారు వెయ్యేళ్ల క్రితం దాదాపు వారు 12 సంవత్సరాలు ఇక్కడ ఉన్నారు.
చలునారాయణ స్వామి పాదాల దగ్గర ఒక చిన్న అమ్మవారు ఉన్నారు కదా, ఆవిడే బీబీ నాంచారి. అంటే అప్పుడు సుల్తాను ఉన్నప్పుడు ఈ స్వామివారి యొక్క ఉత్సవమూర్తిని ఎత్తుకుపోతే చాలా ఉత్సవమూర్తులన్నీ ఉన్నాయి, అందులో చలునారాయణ స్వామి కనబడలేదని రామానుజుల వారు అడిగితే వాళ్ళ అమ్మాయి ఆడుకుంటూ ఉంటుంది, సుల్తాన్ కూతురు, ఏమంటే ఇవ్వదు. ఈ రాజుని చెప్తే నువ్వు మరి గొప్ప భక్తుడు కాబట్టి మీ స్వామి నువ్వు పిలుచుకో అంటాడు. అలా పిలవగానే చలునారాయణ స్వామి రామానుజుల వారి ఒళ్ళోకి వచ్చేస్తారు. It's going అన్న ఇప్పుడు, it's going అన్న. సో వచ్చేస్తే ఆ రామానుజుల వారు ఆ చలునారాయణ స్వామి ఉత్సవమూర్తిని తీసుకుని వచ్చేస్తుంటారు. అలా వచ్చేస్తుంటే ఆ పిల్ల సుల్తాన్ కూతురు స్వామితో ఆడుకుని ఆ అనుబంధంతో ఉండడం వలన స్వామిని వదలలేక ఢిల్లీ నుంచి అలా నడుచుకుంటూ వీళ్ళ వెనకాల వచ్చేస్తుంది. అయితే ఆమె లోపలికి రానివ్వడానికి మరి సుల్తాన్ కూతురు కదా, not eligible, ఇక్కడే ఎక్కడో చోట ఉండి అలా ఆవిడ రోజు దండం పెట్టుకుంటూ ఉంటుంది. చివరికి ఆయనలో ఐక్యమైపోయింది. కాబట్టి భగవంతుడు అనేవాడు కులానికి, ప్రాంతానికి, మతానికి, భాషకి అతీతంగా ఉంటాడు. నేను ఫలానా వారి కోసమే వచ్చాను అంటే ఆడు గాడు కాదు, అదే ఆడు సైకో గాడు. సో సైకో గాడు తెలుగు, not GOD మళ్ళీ. సో కాబట్టి భగవంతుడు అనేవాడు అహం సర్వస్య ప్రభవో అంటాడు, నేనే అన్నీ అంటాడు. కాబట్టి భగవంతుడు అనేవాడు సర్వభూతాత్మ, అన్ని భూతములు అన్ని జీవులకి నేను తండ్రిని అంటాడు. మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన మనఃషష్టానింద్రియాన్ని ప్రకృతి స్థాని కర్షతి. భగవంతుడు ఎంత దయామయుడు అంటే రామచంద్రమూర్తిగా వచ్చినప్పుడు ఒక పక్షికి ఆయన దహన సంస్కారం చేశాడు. కాబట్టి భగవంతుడు దయాళువు. ఎవరో అడిగారు, స్వామి నువ్వేమో రావణాసురుడు ఇంకా చచ్చిపోలేదు, విభీషణుడికి మరి పట్టాభిషేకం చేసేసావు, ఒకవేళ రావణాసురుడు వచ్చి నీ కాళ్ళ మీద పడి సీతమ్మని అప్పచెప్పేస్తే ఏంటి పరిస్థితి? జూమ్ తీస్తారా?
హ్మ్. ఆ! పర్ఫెక్ట్‌గా ఉంది.
ఓకేనా? సో ఏంటి పరిస్థితి? రావణాసురుడు వచ్చి కాళ్ళ మీద పడిపోయాడు, మీరేమో లంకేమో వాడికి ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు? విభీషణుడికి.
విభీషణ్.
మరి వీడు వచ్చి కాళ్ళ మీద పడిపోతే ఏం చేస్తారు? ఏముంది, నా అయోధ్య ఇచ్చేస్తా.
ఆ!
ఎవరికి?
రాముడికి రావణాసురుడు.
రావణాసురుడికి. That is రాముడు. రావణాసురుడు చనిపోయిన తర్వాత విభీషణుడు నేను అతనికి తలకొరివి పెట్టను, ఇది క్యారెక్టర్ not good అంటాడు. అంటే నేను నిన్ను సోదర సమానుడు అన్నాను, అంటే రావణుడు కూడా నాకు సోదర సమానుడేగా, సో నువ్వు చేయబోతే నేను చేస్తా అన్నాడు. అది రాముడు.
మరణాంతే నా వైరం, మరణం తర్వాత ఇంక వైరం ఉండకూడదు. అర్థమైందా? వైరం ఉండకూడదు, వైరం ఉండకూడదు. కాబట్టి చూడండి, ఒక జీవి దాని కష్టం, ఆ జీవించడం మానలేదు. చూడండి చూడండి, దానికి చేతులు ఏదో ప్రమాదంలో ఆ చేతు కోల్పోయింది, కాలు ప్రాబ్లం.
నేను యాపిల్ ఇచ్చేద్దాం బ్రో.
యాపిల్ ఉందా అమ్మ?
ఉంది.
ఇవ్వండి ఇవ్వండి, భలే భలే ఇవ్వండి.
దాన్ని ముక్కలు చేద్దాం.
ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలి మనుషుల్లో కూడా.
ముక్కలు చేద్దాం బ్రో అక్కడ.
వెరీ గుడ్ బ్రో, ఇలాంటి వాటికి హెల్ప్ చేయాలి. ఇప్పుడు రౌడీని చేయట్లేదు.
హ్మ్.
ఇది బాగున్నప్పుడు ఇది చేసి ఉండొచ్చు బహుశా. మరి అంతేగా, ఇందాక ఎలా ఎగిరింది నా మీదకే.
కొరుకుతారా ఇది ఒకసారి?
అసలు కొరకను, నా కాకింగిల్ కాదు బ్రో, నేను కొడతా మీకు ఎందుకు.
కొరకండి.
అసలు దేవుడికే పెట్టలేదా? ఇక్కడ ఇచ్చామా?
ఇచ్చాం.
ఓహో, బుర్ర వాడారుగా, అదేమిట్రా బాబు అనుకున్నాను.
ఆ! ఆ!
అయితే అమ్మ తులసమ్మ ఉందా? అందులో తులసి ఉంది, అది వచ్చేద్ది. మీరేం కంగారు పడకండి అమ్మ, మీరు అలా ఉండండి చెప్తాను. అమ్మ మీరు కంగారు పడకండి, అందులో పెట్టేయండి. అది రాలేదు కదమ్మా, అది వృద్ధురాలు అంతే. మీరు బుర్ర బలేవాడేరు ప్రభు, నీ బుర్ర ఉండటం గొప్ప కాదు. దమ్మా దా దా, ఒకటి నీకు, ఓకేనా? ఒకటి నీకు, ఒకటి దానికి, ఇంకోటి ఉందా? అది కూడా వస్తుందిగా మరి పిల్లది. పుచ్చుకోండి, మళ్ళీ దాని మీద పడతాయి ఇవి. మీరు గోండాయిజం చేయకూడదే. ఇదే దీన్నే గోండాయిజం అంటారు. నేను పెడుతున్నానుగా, కొంచెం ఆగాలి కదా. పెట్టే లోపల ఉండే నేను కళ్ళనీళ్ళు పెట్టుకుంటున్నా, దాన్ని పెడతాను. చిన్నమంట కదా, తల్లి కూతురు తిడుతున్నాయి, చాలా నీకు చాలా. అలా ఉండాలి, గోండాయిజం చేయకూడదు, తప్పు కదా నాన్న. నీకు దానికి కూడా పెడదాం నాన్న. అంత మనుషుల్లా తయారు. ఇదిగో చూడండి ప్రభు వెనకాల
<laughs> ఆ!
ప్రభు చూసారా?
చూసాను. చూసాను. చూసాను.
అది బుర్రవాడింది ఇప్పుడు.
అది తీసారు, ఫోటో తీయలేదు మీరు, ఫోటోలు కూడా తీయాలి.
ఆ! లేదు లేదు. మొత్తం
వీడియో తీస్తే ఎలాగా? This is called goondaism. ఇంకేమన్నా ఉందా? This is called goondaism.
ఇంకొక యాపిల్.
పండు ఉందా? యాపిల్ కాదు, పండు ఇవ్వండి ప్రభు. ఫోటో తీసారా?
ఆహ్, న ఫోన్‌లో ఫోటో ఫోటో.
అందులో తీయచ్చు ప్రభు, అందులో తీయండి ఫోటో ఏముంది?
ఇందు ఇందులో మళ్ళా వీడియో స్టార్ట్ చేయాలి.
అక్కర్లేదు ప్రభు, మీరు ఎప్పుడా కాదు వీడియో తీసి ఫోటో తీయలేరా?
ఆ! లేదు తీసాను. తీసాను.
మీరు భలేవారు ప్రభు, మరి మొహమాటం లేదు, తీశారు ఆయన వీడియోలో ఉందిగా సరదాగా.
ఉంది. ఉంది. ఉంది.
ఇంకోటి ఉందా? వేరే వాడికి పెడదాం అమ్మా, ఇంకొద్దు, వదిలేండి వదిలేండి వద్దు.